Hi friends, subscribe my channel Army Boys.
Friends, ఈ వీడియోలో మీరు first time SSC MTS examination రాస్తున్న, second or third time మీరు రిపీటెడ్గా ఎగ్జామినేషన్ రాస్తున్నా మీరు ఖచ్చితంగా చూడవలసినటువంటి వీడియో అండి ఇది. సో మీరు ఎగ్జామినేషన్ హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత నేను ఇప్పుడు చెప్పేటువంటి టిప్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఎస్ఎస్సి ఎంటీఎస్ ఎగ్జామినేషన్ రాయబోయేటువంటి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఈ వీడియో అయితే చూడండి. ఈ వీడియోని యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ టిప్స్ అన్ని కూడా చూద్దాము. సో ముందుగా చూసుకున్నట్లయితే చాలా మందికి ఎస్ఎస్సి ఎంటీఎస్ ఎగ్జామినేషన్కి సంబంధించి కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇవి క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ చూసుకుంటే మనకి సెషన్ 1, సెషన్ 2 అని చెప్పేసి 2 సెషన్స్ ఉన్నాయి. చాలా మంది ఇప్పటికీ అడుగుతున్నది ఏంటంటే సెషన్ 1 ఒకరోజు, సెషన్ 2 ఒకరోజు జరుగుతుందా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇక్కడ చాలా మందికి ఈ విషయంలో ఇంకా డౌట్ ఉంటూనే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సెషన్ 1 ప్లస్ సెషన్ 2 ఈ రెండు కూడా మనకి ఒకే షిఫ్ట్లో జరుగుతాయి. మీకు మార్నింగ్ షిఫ్ట్ అయితే మార్నింగ్ షిఫ్ట్లోనే ఆ 2 సెషన్స్ కంప్లీట్ అయిపోతాయి. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అయితే ఆఫ్టర్నూన్ షిఫ్ట్లోనే మీకు ఆ 2 సెషన్స్ కంప్లీట్ అవుతాయి. ఈవినింగ్ షిఫ్ట్ అయితే ఈవినింగ్ షిఫ్ట్లోనే మీకు ఆ 2 సెషన్స్ అనేవి కంప్లీట్ కావడం జరుగుతుంది. సో ఒకే షిఫ్ట్లో మీకు సెషన్ 1 ప్లస్ సెషన్ 2 ఇమ్మీడియట్గా జరుగుతాయి అన్నమాట. సో దీనికి సంబంధించి సెషన్ 1 వచ్చేసి మనకి 45 మినిట్స్ ఉంటుంది, 120 మార్క్స్ ఉంటుంది. సెషన్ 2 వచ్చేసి 45 మినిట్స్ ఉంటుంది, 150 మార్క్స్ ఉంటుంది ఎగ్జామినేషన్. ఇందులో మనకి సెషన్ 1 వచ్చేసి ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు. అయితే మీరు ఇది ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి, పాస్ అవ్వాల్సినటువంటి ఎగ్జామినేషన్ అనమాట ఈ సెషన్ 1 అనేది. ఇంకా సెషన్ 2లో మనకి ఒక నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. అంటే ఈచ్ క్వశ్చన్ మనకి 3 మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ మీరు రాంగ్గా పెడితే మీకు 1 మార్క్ అనేది నెగిటివ్ మార్కింగ్ కింద పోతుందన్నమాట. సో మీరు ఒక క్వశ్చన్ కరెక్ట్గా పెట్టినప్పుడు మీకు 3 మార్క్స్ వస్తాయి. ఒక క్వశ్చన్ రాంగ్ పెట్టినప్పుడు మీకు ఒక మార్కు రాంగ్ కింద పోతుంది. అంటే 3 - 1 మీకు చివరికి మిగిలేది 2 మార్క్సే అనమాట. కాబట్టి మీరు నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి సెషన్ 2లో మీరు జాగ్రత్తగా ఎగ్జామినేషన్ అయితే రాయాలి. సెషన్ 1 వచ్చేసి aptitude plus reasoning, okay. Session 2 వచ్చేసి ఇంగ్లీష్ ప్లస్ జీకే అనమాట. సో ఈ విధంగా మనకి 4 టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి. సెషన్ 1లో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ని సెషన్ 2లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మీకు జాబ్స్ అయితే ఇస్తారు. మీకు 150 మార్క్స్కి మంచి మార్క్స్ వస్తే మీకు జాబ్ వస్తుంది. అదే మీకు సెషన్ 2లో మంచి మార్కులు వచ్చి సెషన్ 1 కనుక మీరు డిస్క్వాలిఫై అయ్యారు అంటే మీకు సెషన్ 2లో ఎన్ని మార్కులు వచ్చినా కూడా వృధానే. కాబట్టి మీరు సెషన్ 1 అనేది ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. సెషన్ 2 వచ్చేసి మీరు మంచి మార్కులు అనేవి తెచ్చుకోవాలి. ఓకే, తెలుగులో కూడా మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది.
మొత్తం 13 భాషల్లో ఉంటుంది. ఇంగ్లీష్, హిందీ మళ్ళీ సపరేట్ అనమాట. మీరు తెలుగులో కావాలనుకుంటే తెలుగులో రాయొచ్చు, ఇంగ్లీష్ అనుకుంటే ఇంగ్లీష్లో రాయొచ్చు, హిందీ అనుకుంటే హిందీ రాయొచ్చు. అలాగే 13 భాషల్లో మీకు ఏ భాష వచ్చినా కూడా ఆ భాషలో మీరు ఎగ్జామినేషన్ అయితే రాసుకోవచ్చు. సో ఇది మనకి ఎస్ఎస్సి ఎంటీఎస్కి సంబంధించిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్. ముందుగా మీరు ఎగ్జామినేషన్ హాల్కి మీ యొక్క అడ్మిట్ కార్డ్, మీకు సంబంధించిన ID card, okay, original ID and admit card తీసుకొని వెళ్ళిన తర్వాత ఫస్ట్ మిమ్మల్ని బయోమెట్రిక్ తీసుకుంటారు. సో బయోమెట్రిక్ తీసుకున్న తర్వాత మీకు సంబంధించినటువంటి admit card and ID verification చేస్తారు. ఐడి వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు ఒక పెన్ అండ్ పేపర్ ఇచ్చి పంపిస్తారనమాట. ఈ విధంగా ఈ పర్టికులర్ మీ యొక్క కంప్యూటర్ సిస్టమ్ ఎక్కడైతే ఉంటుందో మీ ప్లేస్, అక్కడికి మీకు ఒక పెన్ను పేపరు వాళ్ళే ఇస్తారు మీకు. మీరు ఏమీ తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ తీసుకువెళ్ళాల్సింది మీ యొక్క అడ్మిట్ కార్డ్, అలాగే ఐడి వెరిఫికేషన్కి సంబంధించిన ID card, PAN card, Aadhaar card, voter ID, driving licence, లేదా మీరు ప్రజెంట్ కాలేజీలో ఉన్నట్లయితే, కాలేజ్ స్టూడెంట్ అయినట్లయితే కాలేజీకి సంబంధించిన ఐడి కార్డ్, ఇలాగా ఆ రెండు మీరు తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. అంతే తప్ప పెన్ను పేపర్ మీరు తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు. తీసుకువెళ్ళినా కూడా వాటిని బయటే పెట్టేసేయాలి. సో కాబట్టి మీకు పెన్ను పేపర్ అనేది మీకు ఎస్ఎస్సి వాళ్ళే, ఎవరైతే ఇన్విజిలేటర్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారో వారే మీకు ఇస్తారు. సో అవి మీకు ఇచ్చి మీ సిస్టమ్ దగ్గరికి పంపిస్తారు. సో పంపించిన తర్వాత కొన్ని నిమిషాలు, ఎగ్జామినేషన్కి ముందు కొన్ని నిమిషాల ముందు మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఓకే, ముఖ్యంగా చేయాల్సినటువంటి పని, మీరు already SSC and other examinations రాస్తుంటే మీకు మీలో కొంతమందికి తెలిసి ఉంటుంది. అదే ఫస్ట్ టైం ఎస్ఎస్సి లాంటి ఎగ్జామినేషన్ రాస్తున్నట్లయితే మీకు ఇచ్చినటువంటి రఫ్ పేపర్ ఏదైతే ఉందో ఆ రఫ్ పేపర్ మీద రీజనింగ్కి సంబంధించి మనకి కోడింగ్ అండ్ డికోడింగ్కి సంబంధించి, లెటర్ సిరీస్కి సంబంధించి మనకి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి రీజనింగ్లో. సో వాటిని మీరు మైండ్లో గుర్తుపెట్టుకొని, ఈ సిరీస్ని మీరు గుర్తుపెట్టుకొని రాయడం అంటే ఆ టెన్షన్లో మీరు మర్చిపోవచ్చు. కాబట్టి మీరు మీకు ఇచ్చినటువంటి రఫ్ పేపర్ మీద ఒక పక్కన, ఓకే, స్టార్టింగ్లో కానీ ఎండ్లో కానీ లేదా వెనక భాగంలో కానీ ఎక్కడో చోట మీరు ఫస్ట్ ఎగ్జామినేషన్ జరగడానికి కొన్ని నిమిషాల ముందు మీ చైర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, మీ సిస్టమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు ముఖ్యంగా మెయిన్గా చేయాల్సినటువంటి పని ఈ యొక్క పర్టికులర్ కోడింగ్ డికోడింగ్కి సంబంధించినటువంటి కోడింగ్ A to Z ఉండేటువంటి ఈ పర్టికులర్ నంబరింగ్ అంతా కూడా ఈ విధంగా రాసుకోవాలి మీరు. సో ఈ టేబుల్ అంతా కూడా మీరు రాసుకోవాలి. ఓకే, ఏమి అనరు, అందరూ చేసేది ఏది. సో మీరు రాసుకొని పెట్టుకుంటే ఎగ్జామినేషన్లో మీకు కోడింగ్ డికోడింగ్ మీద క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఏకి ఆపోజిట్లో ఏముంది, బికి ఆపోజిట్లో ఏముంది, సికి ఆపోజిట్లో ఏముంది, అలాగే హెచ్ అంటే నంబర్ ఎంత, అలాగే టీ అంటే నెంబర్ ఎంత, ఇవన్నీ మీకు సడన్గా కొంతమందికి గుర్తుకు రాకపోవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో మీరు టేబుల్ చూసి వెంటనే మీరు సో దానికి సంబంధించినటువంటి నంబరింగ్ ఏంటి అండ్ ఎఫ్కి ఆపోజిట్లో ఉండేటువంటి లెటర్ ఏంటనేది మీరు ఈజీగా ఈ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ని చూసి తెలుసుకోగలుగుతారు. కాబట్టి మీకు అక్కడ టైం అనేది సేవ్ అవుతుంది అండ్ మీకు టెన్షన్ కూడా ఉండదు. సో కాబట్టి మీరు ఫస్ట్ టెన్షన్ ఫ్రీ అయి ఉండాలి. ఓకే, సో మీరు ఎక్కువగా మీరు బ్రెయిన్కి పని పెట్టాల్సినటువంటి అవసరం లేకుండా ఇక్కడ మనం ముందుగానే రాసుకుని ఉన్నట్లయితే ఈజీగా అవుతుంది కాబట్టి మనం ఫాస్ట్గా ఎగ్జామినేషన్ రాయగలుగుతాము. సో తర్వాత మనకి డైరెక్షన్ సెన్స్ టెస్ట్ నుంచి మనకి ఈ క్వశ్చన్స్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మీరు చాలామంది మర్చిపోవచ్చు. ఈస్ట్, సౌత్, నార్త్, వెస్ట్, అలాగే north east, north west, south west, south east, ఇవన్నీ ఈ టేబుల్ మీరు ఈ పర్టికులర్ గ్రాఫ్ను కనుక మీరు మీకు ఇచ్చినటువంటి రఫ్ పేపర్లో ఒక మూలన రాసుకొని ఉంటే మనకి డైరెక్షన్ సెన్స్ టెస్ట్ నుంచి ఎటువంటి క్వశ్చన్ వచ్చినా కూడా మీరు ఈ పేపర్ చూస్తూ స్క్రీన్ మీద ఉన్నటువంటి క్వశ్చన్ చదువుతూ మీరు ఈజీగా ఆన్సర్ అయితే చేయగలుగుతారు. కాబట్టి ఇది కూడా రాసుకోండి. తర్వాత మనకి యాప్టిట్యూడ్లో కొన్ని సింప్లిఫికేషన్కి సంబంధించిన క్వశ్చన్స్ కావచ్చు, లేదా కొన్ని profit and loss, time and work, time and distance, అలాగే పర్సంటేజెస్ లాంటి క్వశ్చన్స్ని మనం సాల్వ్ చేసేటప్పుడు స్క్వేర్స్ అండ్ క్యూబ్ నుంచి మనకి సాల్వ్ చేసేటప్పుడు సింప్లిఫికేషన్ చేసేటప్పుడు వాటిపైన మనం కొన్ని వర్కౌట్స్ అయితే చేయాల్సి ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనం 29 స్క్వేర్ అంటే ఏంటనేది మీకు సడన్గా గుర్తుకు రాకపోతే మీరు 1 స్క్వేర్ నుంచి 30 స్క్వేర్ కనుక ఓకే మీరు వరుసనే 1 square is equal to 1, 2 square is equal to 4 అని ఈ విధంగా మీరు పేపర్లో ఒక పక్కన రాసుకున్నట్లయితే సో మీరు వెంటనే 28 స్క్వేర్ అనేది మీకు ఇమీడియట్గా గుర్తుకు రాకపోతే పేపర్లో ఉంటుంది కాబట్టి వెంటనే అది చూసుకొని మీరు దానికి సంబంధించి మీరు ఆ పర్టికులర్ క్వశ్చన్ని సాల్వ్ చేసేటప్పుడు ఇమీడియట్గా మీరు మెన్షన్ చేయడానికి సరిపోతుంది. అలాగే క్యూబ్స్ 1 క్యూబ్ నుంచి 15 క్యూబ్స్ వరకు మీరు దీనికి సంబంధించి క్యూబ్స్ అన్నీ కూడా మీరు ఒక పక్కన రాసుకుంటే మీకు ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది. స్క్వేర్స్ అన్న గుర్తుంటాయేమో కానీ చాలా మందికి క్యూబ్స్ అనేవి చాలా మందికి గుర్తుండవు. సో ఇలాగ మీరు ఈ పర్టికులర్ విషయాలన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకోవడం వల్ల ఎటువంటి ఇష్యూ అయితే అవ్వదు. చాలా మంది చేసేది ఇదే. ఓకే, సో మీరు పక్కన వాళ్ళ దానిలో కాపీ కొట్టకూడదు, కానీ మీ పేపర్లో మీరు ఏమైనా చేయొచ్చు రఫ్ పేపర్లో. కాబట్టి ఇవన్నీ కూడా మీరు వీటికి సంబంధించి ముందుగానే రాసుకొని పెట్టుకుంటే మీరు ఎగ్జామినేషన్లో టైంని సేవ్ చేసుకుంటారు ఫస్ట్. సో టైం సేవ్ అవడం వల్ల మీకు టెన్షన్ అనేది తగ్గుతుంది అండ్ మీరు ఫాస్ట్గా ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసుకుంటారు. అండ్ ఏమైనా క్వశ్చన్స్ మిగిలిపోతే వాటిని మీరు ఈజీగా అటెంప్ట్ చేయడానికి, వాటిని ఇంకొకసారి చెక్ చేసుకోవడానికి మీకు టైం అయితే ఉంటుంది. సో దీనివల్ల మీరు మీ యొక్క పర్టికులర్ యాక్యురసీ అనేది మీరు పెంచుకునే అవకాశం అయితే ఉంటుందండి. సో అది ఎంత అంటే మినిమం 10 మార్కుల నుంచి మ్యాక్సిమం 15 మార్క్స్ వరకు కూడా మీరు మీకు సంబంధించినటువంటి ఆ పర్టికులర్ ఎగ్జామినేషన్లో మార్క్స్ అనేవి మీరు పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఎందుకు అంటే మీకు టెన్షన్ తగ్గుతుంది, టైం సేవ్ అవుతుంది. సో ఈ విధంగా మీకు మీ యొక్క ఎగ్జామినేషన్ ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా మీరు మంచి మార్క్స్ గెయిన్ చేయడానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి టిప్స్ అన్ని కూడా మీరు ఎగ్జామినేషన్ రాయగలుగుతాము. సో తర్వాత మనకి డైరెక్షన్ సెన్స్ టెస్ట్ నుంచి మనకి ఈ క్వశ్చన్స్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మీరు చాలామంది మర్చిపోవచ్చు.
East, south, north, west, అలాగే north east, north west, south west, south east, ఇవన్నీ ఈ టేబుల్ మీరు ఈ పర్టికులర్ గ్రాఫ్ను కనుక మీరు మీకు ఇచ్చినటువంటి రఫ్ పేపర్లో ఒక మూలన రాసుకొని ఉంటే మనకి డైరెక్షన్ సెన్స్ టెస్ట్ నుంచి ఎటువంటి క్వశ్చన్ వచ్చినా కూడా మీరు ఈ పేపర్ చూస్తూ స్క్రీన్ మీద ఉన్నటువంటి క్వశ్చన్ చదువుతూ మీరు ఈజీగా ఆన్సర్ అయితే చేయగలుగుతారు. కాబట్టి ఇది కూడా రాసుకోండి. తర్వాత మనకి యాప్టిట్యూడ్లో కొన్ని సింప్లిఫికేషన్కి సంబంధించిన క్వశ్చన్స్ కావచ్చు, లేదా కొన్ని profit and loss, time and work, time and distance, అలాగే పర్సంటేజెస్ లాంటి క్వశ్చన్స్ని మనం సాల్వ్ చేసేటప్పుడు స్క్వేర్స్ అండ్ క్యూబ్ నుంచి మనకి సాల్వ్ చేసేటప్పుడు సింప్లిఫికేషన్ చేసేటప్పుడు వాటిపైన మనం కొన్ని వర్కౌట్స్ అయితే చేయాల్సి ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనం 29 స్క్వేర్ అంటే ఏంటనేది మీకు సడన్గా గుర్తుకు రాకపోతే మీరు 1 స్క్వేర్ నుంచి 30 స్క్వేర్ కనుక ఓకే మీరు వరుసనే 1 square is equal to 1, 2 square is equal to 4 అనే విధంగా మీరు పేపర్లో ఒక పక్కన రాసుకున్నట్లయితే సో మీరు వెంటనే 28 స్క్వేర్ అనేది మీకు ఇమీడియట్గా గుర్తుకు రాకపోతే పేపర్లో ఉంటుంది కాబట్టి వెంటనే అది చూసుకొని మీరు దానికి సంబంధించి మీరు ఆ పర్టికులర్ క్వశ్చన్ని సాల్వ్ చేసేటప్పుడు ఇమీడియట్గా మీరు మెన్షన్ చేయడానికి సరిపోతుంది. అలాగే క్యూబ్స్ 1 క్యూబ్ నుంచి 15 క్యూబ్స్ వరకు మీరు దీనికి సంబంధించి క్యూబ్స్ అన్నీ కూడా మీరు ఒక పక్కన రాసుకుంటే మీకు ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది. స్క్వేర్స్ అన్న గుర్తుంటాయేమో కానీ చాలా మందికి క్యూబ్స్ అనేవి చాలా మందికి గుర్తుండవు. సో ఇలాగ మీరు ఈ పర్టికులర్ విషయాలన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకోవడం వల్ల ఎటువంటి ఇష్యూ అయితే అవ్వదు. చాలా మంది చేసేది ఇదే. ఓకే, సో మీరు పక్కన వాళ్ళ దాంట్లో కాపీ కొట్టకూడదు, కానీ మీ పేపర్లో మీరు ఏమైనా చేయొచ్చు రఫ్ పేపర్లో. కాబట్టి ఇవన్నీ కూడా మీరు వీటికి సంబంధించి ముందుగానే రాసుకొని పెట్టుకుంటే మీరు ఎగ్జామినేషన్లో టైం సేవ్ చేసుకుంటారు ఫస్ట్. సో టైం సేవ్ అవ్వడం వల్ల మీకు టెన్షన్ అనేది తగ్గుతుంది అండ్ మీరు ఫాస్ట్గా ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసుకుంటారు. అండ్ ఏమైనా క్వశ్చన్స్ మిగిలిపోతే వాటిని మీరు ఈజీగా అటెంప్ట్ చేయడానికి, వాటిని ఇంకొకసారి చెక్ చేసుకోవడానికి మీకు టైం అయితే ఉంటుంది. సో దీనివల్ల మీరు మీ యొక్క పర్టికులర్ యాక్యురసీ అనేది మీరు పెంచుకునే అవకాశం అయితే ఉంటుందండి. సో అది ఎంత అంటే మినిమం 10 మార్కుల నుంచి మ్యాక్సిమం 15 మార్క్స్ వరకు కూడా మీరు మీకు సంబంధించినటువంటి ఆ పర్టికులర్ ఎగ్జామినేషన్లో మార్క్స్ అనేవి మీరు పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఎందుకు అంటే మీకు టెన్షన్ తగ్గుతుంది, టైం సేవ్ అవుతుంది. సో ఈ విధంగా మీకు మీ యొక్క ఎగ్జామినేషన్ ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా మీరు మంచి మార్క్స్ గెయిన్ చేయడానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి టిప్స్ అన్నీ కూడా మీరు
Thank you for watching friends. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవ్వచ్చు. Army boys, subscribe this channel.